హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూలో మరి సత్యప్రసాద్ యొక్క చెంప పగల కొట్టిన గగన్ అసలు ఎందుకు కొట్టాడు? మరి పెద్ద మనిషిని గౌరవించాల్సిన గగన్ చేయి చేసుకోవాల్సిన అవసరమేముంది? తప్పుగా ప్రవర్తించాడా? అసలేం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి తనకి పెళ్ళికొడుకు వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చిన క్రీమ్స్ అన్నీ కూడా ఉంటాయి కదా, అపూర్వ మొహం చూసి నీకు ఈ క్రీమ్లన్నీ ఇచ్చాము, వీలైనంత త్వరలో నిశ్చితార్థానికి ముందే ఈ క్రీమ్లన్నీ అప్లై చేసుకుని మంచిగా కలర్ వస్తే కనుక పెళ్ళిలో మాకు గిల్టీగా ఉండదు అని చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటుంది బిందు. ఇంకా వెంటనే ఆ క్రీమ్ని ముఖానికి అప్లై చేసుకుంటూ ఉంటుంది. అక్కడికి ఇందు కూడా వస్తుంది. ఏంటక్కా, నిజంగానే ఆ పంపించిన క్రీముల వల్ల తెల్లగా అయిపోతావా, నిజంగానే మెరిసిపోతావా దగదగ అని చెప్పేసి అడుగుతుంది. నిజంగా అంటే పుట్టుకతో వచ్చినది ఎక్కడికి పోతుందే, కానీ అత్తయ్య మళ్ళా తిడుతుంది కదా, పెళ్ళి కొడుకు వాళ్ళు ఇచ్చినవి నువ్వేం వాడలేదు, మళ్ళా నువ్వు అందరు నీ కోసమే చెప్పుకుంటున్నారని చెప్పేసి అంటుంది. అందుకనే ఏదో అప్లై చేస్తున్నాను అని చెప్పి అంటుంది. అవునక్క, నాకు ఒక డౌటు, నైట్ డిన్నర్లో చెర్రీ అన్నయ్య మరి నీతో చెప్పిన మాట నువ్వు దానికి ఒప్పుకుంటావా అని చెప్పేసి అడుగుతుంది. ఏంటి అది? అదే అక్క, నీ పెళ్ళికి గగన్ అన్నయ్యని పిలుస్తావా నని అనగానే బిందు అని చెప్పేసి అంటుంది. ఏంటక్క అంత ఉలిక్కి పడ్డావు, ఏ పిలవ్వా అని చెప్పి అంటుంది. అవన్నీ నువ్వు నేను తేల్చుకోవాల్సిన విషయాలు కాదు, అత్తయ్య డాడీ మమ్మీ ఉన్నారు కదా, పెద్దవాళ్ళు ఎలా చేస్తే అలాగు, మధ్యలో నువ్వు ఇలాంటి విషయాలన్నీ కెలికి రాద్ధాంతం చేయకు. ఇప్పటికే ఇంట్లో పద్ధతి ఇంట్లో పరిస్థితులు వేరుగా ఉన్నాయి. నిన్నటికి నిన్న డాడీ చూసావా ఎంత డ్రింక్ చేసి స్పృహ తప్పి పడిపోయి రాత్రంతా రాక పొద్దునే వచ్చారు. అసలు డాడీకి ఎందుకు అట్లా అయిందో కూడా నాకు తెలియట్లేదు. ఆ యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయడం ఏంటి, డాడీ చాలా డిసప్పాయింట్ అయిపోయారు అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉండగా మరి చెర్రీ ఉన్న ఇంటికి వచ్చిన తర్వాత చాలాసేపు మరి గగన్ చేసిన పిం పిండ ప్రదానం విషయం ఎలా తెలిసిందబ్బా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇది ఇలా ఉండగా గగన్ ఇంట్లో ఇంకా ఆ బుక్స్ అన్నీ సర్దుకుంటూ ఉంటాడు. సర్దుకుంటూ ఉంటే భూమి రూమ్లోకి వెళ్తాడు. భూమి రూమ్లో ఇంకా ఆ పక్కన గజ్జలు, ఒక చీర అవన్నీ పెట్టుకున్నవి ఉంటాయి కదా, అవి చూసి ఏంటి ఇవి ఒక్కటే తినకున్నాయా అని చెప్పి అనుకుంటూ గజ్జలు చూస్తాడు.
తనకి ఈ గజ్జెలు ఎక్కడో చూసినట్టు అనిపిస్తుందే, నా దగ్గర ఉన్న మువ్వకి ఈ గజ్జెకి ఏదో సంబంధం ఉన్నట్టుంది అని చెప్పి తేరిపార చూస్తూ ఉంటాడు. అయినా ఆ మువ్వ వాడు తీసుకెళ్ళాడు కదా ఆ చెరిగాడు అని చెప్పేసి భూమికి గజ్జలు ఎక్కడివి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల అక్కడికి భూమి వస్తుంది. రాగానే రూమ్లో చూసి, ఏయ్ నువ్వేంటి ఇక్కడ, అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళు, నీ రూమ్లోకి వస్తే చాలా హడావిడి చేసావు కదా, ఇప్పుడు నా రూమ్లో ఏం చేస్తున్నావు, అసలు నా గజ్జలను తీసావు అని చెప్పి గట్టిగా లాగేసుకుని బ్యాగ్లో పెట్టేసుకుని ముందు వెళ్ళు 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 అని చెప్పేసి బయటికి పంపించేస్తుంది. అమ్మయ్యా, త తల తిక్క మనిషి, ఇది ఎందుకు పెట్టావు అదెందుకు పెట్టావు అని చెప్పి నా తల తింటాడు కదా, పంపించేశాను, ప్రశాంతంగా ఉంది. అయినా అసలు రాత్ర అతను దొరికినట్టే దొరికి అలా ఈ తలతిక్క మూలంగా మిస్ అయిపోయాను. పొద్దున్నే ఆ సార్ కనిపిస్తే నా పుట్టింటి వాళ్ళ రహస్యాన్ని అడిగి తెలుసుకుందామని ఎంతగా ఆశపడ్డానో, స్పృహ లేని మనిషిని ఇంటి వరకు తీసుకురాగలిగాను, ఇంట్లోకి మాత్రం తీసుకురాలేదు. ఈ తలతిక్క మనిషి తలిపేసేసేయడం వల్ల ఆ మనిషిని కలవలేకపోయాను. మళ్ళీ ఎక్కడ కనిపిస్తాడో ఎలా కనిపిస్తాడో అర్థం కావటం లేదు అని చెప్పేసి అనుకుని బాధపడుతూ ఉంటుంది. ఎప్పటికి తెలుస్తుందమ్మా నీ ఆచూకీ, త్వరగా కలవాలనుందమ్మా, మీరెవరో తెలుసుకోవాలనుంది, ఎలా తెలుసుకోవాలి, కొంచెం కూడా ఆధారం తెలియటం లేదే, తెలిసిన వ్యక్తి తెలిసినట్టే చేజారిపోయాడే అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఈ లోపల డోరు కొడుతూ ఉంటుంది పూర్ణి. ఇంకా వెంటనే డోర్ తీస్తుంది. ఏంటి పూర్ణి అని చెప్పి అనగానే, ఏం లేదు, మళ్ళా నువ్వు మా కాలేజ్కి వస్తావా అని చెప్పి అడుగుతుంది. కాలేజ్కా? ఎందుకమ్మా, అంత వచ్చినందుకే చాలా దెబ్బలు తిన్నాను పోలీసుల చేత, ఇంకా నాకు ఓపిక లేదు, కాలేజ్కి నేను అసలు రాను అని చెప్పి అంటుంది. అనగానే, అదేంటి భూమి అలా మాట్లాడతావు, ఏదో కాలేజ్కి క్యాజువల్గా రమ్మన్నాను, నేను నిన్ను కొట్టించానా అని చెప్పి అనగానే, చచ్చా అలా కాదు పూర్ణి, కాలేజ్కి వచ్చిన తర్వాతే కదా నాకు అలా జరిగింది, రాకపోతే అలా జరిగుండేది కాదు కదా అని చెప్పేసి అంటుంది. సర్లే నేను కాలేజ్కి వెళ్తున్నాను, నేను అమ్మ అమ్మకి చెప్పు అని చెప్పి అంటుంది. సరే అని చెప్పేసి అనగానే ఇంకా ఇంట్లో వంటింట్లో పనిచేసుకుంటుంది శారద. ఇంకా వెంటనే వెళ్తుంది అక్కడికి భూమి. ఆంటీ ఏమైనా సహాయం చేయాలా ఆంటీ అని చెప్పి అనగానే, ఏం వద్దమ్మా నేను చేసుకుంటాను అని చెప్పి అంటుంది. ఆంటీ నాకు ఒక డౌటు చెప్పు అని అనగానే, అసలు ఎందుకు ఆంటీ అంకుల్ మిమ్మల్ని వదిలేసి ఎందుకు వెళ్ళిపోయారు అని చెప్పేసి అడుగుతుంది. అదో పెద్ద కథమ్మా, వద్దులే అని చెప్పేసి అంటుంది. ప్లీజ్ ఆంటీ మీ జీవితంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుంది, చెప్పండి ఆంటీ అని చెప్పేసి అంటుంది.
ఏ ఆడవాళ్ళకి రాని కష్టం నాకు వచ్చిందమ్మా. కానీ ఏం చేయను, నా జీవితంలో నా తలరాత ఇలా ఉందని చెప్పేసి అనుకున్నాను. కానీ ఏ రోజు కూడా విధికి నేను భయపడలేదు. నాకున్న కొడుకు కూతుర్ని బాగా చదివించుకుని వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని చెప్పి ప్రతిరోజు దేవుడికి దండం పెట్టుకునేదాన్ని. గగన్ చిన్నవాడైనా కానీ వాడికి ఎప్పుడైనా పుట్టినరోజు వచ్చినా వాడిని ముద్దాడుతుంటే వాడి కళ్ళు తడిసిపోతూ ఉండేవి, నా కళ్ళు తడిసిపోతూ ఉండేవి. ఎందుకంటే వాడికి ఐదేళ్ల వయసు దగ్గర నుంచి అమ్మని నాన్నని నేనే అయ్యానమ్మ భూమి అనగానే, నిజంగా అమ్మ నాన్న ఇద్దరూ లేకుండా నేను ఉన్నాను. నా జీవితం ఎంత దుర్భరంగా ఉందో నేనే బాధపడుతుంటే ఇంకా ఆంటీ వాళ్ళ అంకుల్ కళ్ళెదుట కనిపిస్తూనే ఆంటీని వదిలేసి వెళ్ళిపోయారు. అలాంటప్పుడు ఇద్దరు పిల్లల్ని చూసుకోవటం ఎంత కష్టమవుతుంది. కానీ భారాన్నంతా భరించి ఇద్దరిని బాగా చూసుకుంది ఆంటీ అని చెప్పేసి అనుకుంటూ ఉండగా అలాంటి సమయంలోనే గగన్ బాగా చదువుకుండేవాడు. తండ్రి లేని లోటుని నేను తీర్చలేకపోయాను. కానీ వాడు పెరుగుతూనే నా మీద ప్రేమతోనూ ఆయన మీద పగతూనే పెరిగాడమ్మా. ఫస్ట్ ఫస్ట్ ఇంత కోపం ఉండేది కాదు. వాడు వాళ్ళ నాన్న ఫోటోని డ్రాయింగ్ చేసి ఇతనే నా హీరో ఇన్స్పిరేషన్ అని చెప్పి చెప్పేవాడు. కానీ ఎప్పుడైతే అతను వేరే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారో మమ్మల్ని తనని తనని నాన్న అని పిలుచుకోవడానికి కూడా లేకపోయేసరికి గగన్ అప్పటి నుంచి తన ప్రేమని పగగా మార్చుకున్నాడు. తండ్రి అంటేనే గిట్టకుండా అయిపోయింది. అలా అని చెప్పి ఆయన చెడ్డవారు కాదు, పరిస్థితుల్లో ఏమో ప్రభావితం వలన మాకు దూరం అయ్యారు అని చెప్పేసి అంటుంది. కానీ ఏదేమైనా సరే ఆంటీ, మిమ్మల్ని అలా వదిలేసి వెళ్ళిపోవటం చాలా తప్పు కదా ఆంటీ. ఇంకా పూర్ణిమ పుట్టక ముందే అలా చేయటం చాలా ఘోరం కదా ఆంటీ అనగానే, అవునమ్మా, కానీ కొంతమంది మనుషులు మార్పులు చేర్పులు అలా జరిగిపోతాయి. ఇప్పుడు అదంతా ఎందుకు, పద, నా గతమంతా తెలుసుకుని నా మీద నువ్వు జాలి పడ్డం నాకు ఇష్టం ఉండదు, పదభూమి అనగానే పూర్ణిమ వెళ్ళిపోయింది కాలేజ్కి అని చెప్పేసి అంటుంది. మీతో చెప్పమంది అని అనగానే సరే సరే, మరి గగన్ వెళ్ళాడా ఆఫీస్కి అంటే, ఏమో ఆంటీ, ఇందాకైతే నా రూమ్ దగ్గరకు వచ్చారు, ఇప్పుడు నాకు తెలీదు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా కృష్ణప్రసాదు చెరీ దగ్గరికి వచ్చి నిజమారా ఇదంతా అని చెప్పేసి అనగానే, ఏం డాడీ అని చెప్పేసి అంటాడు. ఏం లేదు, గగన్ నా కోసం పిండ ప్రదానం చేశాడా అని చెప్పి అనగానే మీకెలా తెలుసు అని చెప్పేసి అంటాడు. నాకు ఎలాగో తెలిసింది, నిజమా అబద్ధమా చెప్పరా అని చెప్పి అనగానే నిజమే డాడీ అని చెప్పేసి చెప్తాడు. ఇంకా ఇంట్లో అపూర్వకు కూడా ఆ విషయం తెలిసిపోతుంది. తెలిసిపోయి ఇంకా లేనిపోని జాలి దయ వాళ్ళ ఆయన దగ్గర కురిపించుకుని మరి గగన్ మీద ఒక్కసారిగా తన ప్రాబల్యాన్ని ప్రయోగించాలని చెప్పేసి అనుకుంటుంది. అనుకుని ఇంకా సత్యప్రసాద్ అక్కడికి రాగానే అందరూ కుటుంబం ముందు ఒక విషయం చెప్పాలని చెప్పి చెప్తుంది. ఏంటి అపూర్వ చెప్పు అని చెప్పి అడుగుతాడు. ఏం లేదండి, మీరా వాళ్ళ అదే అన్నయ్య మీద అంటే మీ బావమరిది మీ చెల్లెల భర్తకి బతికుండంగానే ఆ గగను పిండ ప్రదానం చేశాడంట. ఎంత ఎంత అనర్థం అండి, అది ప్రాణానికి నష్టం కదా. మీ చెల్లెల జీవితంతో ఆడుకోవాలని వాడు ఎందుకు అలా చేస్తున్నాడు? తప్పులన్నీ వాళ్ళ వైపే పెట్టుకుని మనల్ని ఎందుకండి సాధిస్తున్నా? ఇలా చేయటం ఏమాత్రం కరెక్ట్ కాదు కదండి అని చెప్పేసి అంటుంది. ఆ మాటకి వాడు అలా చేశాడా, వాడి అంతు చూస్తాను, వాడిని ఇప్పుడే ఏదో ఒకటి చేస్తానని చెప్పేసి అంటాడు. అమ్మో వద్దు వద్దు అని చెప్పేసి అంటుంది అపూర్వ. లేదా అపూర్వ, నీ మంచితనం వలన వాళ్ళని క్షమించాలి అనుకుంటున్నావు, కానీ వాడిని మాత్రం నేను క్షమించేదే లేదు అని చెప్పి చాలా సీరియస్గా అక్కడి నుంచి బయలుదేరతాడు. ఈ విషయం తెలుసుకున్న చరణ్ ఒక్కసారిగా కృష్ణప్రసాదు ఇద్దరూ కూడా భయపడతారు. ఇంకా వెంటనే చేసేదేం లేక చెర్రీతో గగన్కి ఫోన్ చేపిస్తాడు. ఇంకా గగన్కి ఫోన్ చేస్తాడు చెర్రీ. చెప్పరా చెర్రీ అనగానే, ఏం లేదన్నయ్య, నువ్వు పిండ ప్రదానం చేసిన విషయం సత్యప్రసాద్ అంకుల్కి తెలిసిపోయింది. ఆయన లేచిందే లేడికి పరుగు అన్నట్టు బుసలు కొడుతూ మీ ఇంటి దగ్గరికి బయలుదేరాడు. నీ దగ్గరికి వస్తాడు, ఏం చేస్తాడో తెలీదు, జాగ్రత్త అన్నయ్య. రాని వస్తున్నాడా, వస్తే నేనే తేల్చుకుంటా, నువ్వు ఫోన్ పెట్టేరా అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇంట్లో వాళ్ళ తుల ఇంకా ఇంట్లో శారద ఎవర్రా ఎవరు ఫోను అనగానే, ఏం లేదమ్మా, ఆ సత్యప్రసాదు వస్తున్నాడంట, మన నేను పిండ ప్రదానం చేశానన్న విషయం తెలిసిపోయినట్టుంది అని చెప్పేసి అనగానే, చూసావారా ఎందుకురా ఈ గొడవలు నేను అని చెప్పేసి అనగానే ఈ లోపల ఒరే గగన్, ఒరే గగన్ బయటికి రారా, నువ్వు దమ్ముంటే బయటికి రారా అని చెప్పి గట్టి గట్టిగా కేకలు వినిపిస్తాయి. ఇంకా వెంటనే శారద, గగన్, భూమి అందరూ బయటకు వస్తారు. ఇంకా గగన్ కూడా వస్తాడు. ఎందుకట్లా అరుస్తున్నావు, ఏం జరిగింది అని చెప్పి అంటే, ఏంట్రా నా చెల్లెలు భర్తకి సాధించాలని బతికుండంగానే పిండ ప్రదానం చేస్తావా? అయినా తప్పంతా మీ దగ్గర పెట్టుకుని మమ్మల్ని ఎందుకురా నా కూతురు జీవి నా చెల్లి జీవితంతో ఆడుకుంటున్నారు? అయినా మీ అమ్మ చుట్టూతా తిప్పుకుని మీ ఇంటి చుట్టూతా తిప్పుకొని తప్పు మాదన్నట్టు మాట్లాడతావేంటి? ఏంటి మా ఇంటికి రమ్మన్నా వద్దు వద్దు అంటున్నా మా ఇంటి చుట్టూతా తిరుగుతూ మా పరువు తీయడానికి వస్తూ ఉన్నవాడిని నేను ఎలా క్షమిస్తాను అని చెప్పేసి అంటాడు. అది మీ అమ్మ చేసిన తప్పురా, మీ అమ్మ రమ్మంటేనే వస్తున్నాడు. మీ అమ్మ చేతులు గాజులు, నుదుటిన బొట్టు, మెడలో తాళి తీసేయరా, అప్పుడు రాకుండా ఉంటాడు అనగానే, ఏయ్ మర్యాద మర్యాద ఇచ్చి పుచ్చుకో, ఏం మాట్లాడుతున్నావు, నీకేంట్రా మర్యాద, నా చెల్లెల జీవితంతో ఆడుకుంటున్న మీ కుటుంబానికి తెలియకుండా రహస్యంగా నా బావమరిదిని పిలిపించుకుంటున్న మీకు అసలు మర్యాద ఇచ్చేదేముంది అనగానే, ఏంటి ఎంత మాట అన్నావు, నా అమ్మకి తెల్లచీర కట్టించాలా అని చెంప మీద చెళ్ళుమని కొడతాడు. కొట్టిన దెబ్బకి ఒకేసారి కింద పడిపోతాడు సత్యప్రసాద్. అరే గగన్ గగన్ ఆపరా ఆపరా అనేసరికి అసలు ఇంకా ఇంకా కొట్టాలని చెప్పి మీద మీదకి వెళ్తాడు. ఇంకా పడిపోయిన కృష్ణప్రసాద్ ఉక్రోషంతో ఒక్కసారిగా లెగుస్తాడు. ఇంటికి వచ్చిన వాడి మీద పెద్దలు అని మాట కూడా లేకుండా నా మీద చేయి చేసుకుంటావా, నీ అంతు తేలుస్తా అని చెప్పి అంటాడు. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.